సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సీతానగరవాసాయ శ్రీ నృసింహాయ మంగళం. జయ శ్రీమన్నారాయణ. సీతానగరం గ్రామంలో వేంచేసినటువంటి సువర్ణముఖి నదీ తీరాన్ని వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయంలో ప్రతి గురువారం కూడా విశేషంగా లక్ష్మీవారం నాడు ముడుపు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ముడుపు పూజా కార్యక్రమం విశిష్టత ఏంటంటే, భగవంతుడు మనకి స్వామివారు వచ్చినటువంటి వేళ విశేషం సందర్భంగా ఏ రోజైతే ఆ ముడుపు కట్టుకుంటామో ఆ లక్ష్మీవారం నాడు ఈ యొక్క కోరిన కోరికలన్నీ కూడా స్వామివారు తీరుస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా చాలా అభివృద్ధిలో ఎక్కువ మంది జనాలు కూడా ఈ ఆలయానికి రావడం జరుగుతున్నది. ఈ ముడుపు పూజ విశిష్టత ఏంటంటే, నాకు వివాహం జరిగి కొంతకాలానికి పిల్లలు లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి మొట్టమొదటిగా నేనే ముడుపు కట్టుకున్నాను. ఈ ఆలయ అర్చకుడైనటువంటి వాడిని నేనే ముడుపు కట్టుకుంటే నాకు సంతానం కలిగి నాకు ఒక పాప పుట్టింది. ఆ పాప పుట్టడం వల్ల ఈ రోజున ఈ ఆలయంలో చాలామంది వచ్చి ముడుపు కట్టుకుని వారి వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ ముడుపు ప్రత్యేకత ఏంటంటే, అందులో తొమ్మిది పసుపు కొమ్ములు, తొమ్మిది చెక్కలు, తొమ్మిది రూపాయలు తెస్తే ఒక పసుపు జాకెట్ ముక్కలో ముడుపు కట్టి స్వామివారి ఆలయం చుట్టూ ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేసినట్టుగైతే మనకి నవగ్రహాలకి ఉండేటువంటి బాధలు ఈ తొమ్మిది దినుసుల్లో పోయి, అలాగే తొమ్మిది పసుపు కొమ్ములు వేయడం వల్ల శుభసూచకము, అలాగే తొమ్మిది చెక్కలు వేయడం వల్ల మనకు ఉండేటువంటి ఇది బాధలు తొలగడము, ధనం మూలం ఇదం జగత్ కాబట్టి అందులో తొమ్మిది రూపాయలు అయినటువంటిది వేయడం జరుగుతుంది. ఆ ధనానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో ధన కనక వస్తు వాహనాలతో ఉండాలని చెప్పి తొమ్మిది వస్తువులు, మూడు రకాల వస్తువులు తొమ్మిది వేసి వేయడం జరుగుతుంది. ఈ మూడు ముడుపులు కూడా మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు అవుతాయి కాబట్టి మనకు ఉండేటువంటి నక్షత్రాలు అశ్విని నుంచి రేవతి వరకు చూసుకుంటే ఇరవై ఏడు నక్షత్రాలు అవుతాయి కాబట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి ప్రదక్షిణ ఇక్కడ నక్షత్ర ప్రదక్షిణ అనేటువంటిది పెట్టడం జరిగింది. తొమ్మిది వారాల పాటు కూడా ప్రదక్షిణలు జరుగుతాయి. ముడుపు కట్టుకున్న వాళ్ళందరూ కూడా తొమ్మిది వారాల పాటు ప్రదక్షిణ చేస్తారు. మనకు ఉండేటువంటి గ్రహబాధలన్నీ కూడా, గ్రహాలు అనేటువంటి నవగ్రహాలు, నవ అంటే తొమ్మిది, ఈ తొమ్మిది గ్రహాల యొక్క బాధలన్నీ కూడా తీరిపోయి ఈ తొమ్మిది వారాల్లో అన్ని గ్రహ బాధలు తొలగిపోయి వాళ్ళకి శుభ పరిణామాలు జరగడం కోసం తొమ్మిది వారాలు వారానికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చొప్పున ప్రదక్షిణ చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని చాలామంది పొందుతున్నారు. చాలామందికి అన్నీ కూడా అన్ని విధమైనటువంటి లభ్యమవుతున్నాయి. కనుక స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదదే సీతానగరవాసాయ శ్రీ కృష్ణాయ మంగళం.